గౌరవనీయులు మన జిల్లా అదే జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి అన్న గారిని స్వాగతం సుస్వాగతము. పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తుందిగా మన అధ్యక్షుల్ని కోరుతున్నాము. అలాగే మిగతా వచ్చిన నాయకులందరూ రావాల్సింది కోరుతున్నాము. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ చేయాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు మన కార్పొరేటర్ గారు ఇరవై
హలో,
కడప నగరంలో మాసాపేటలో రాముడి దేవాలయం ఉంది. ఇది ఎప్పటి నుంచి ఉందో, ఎన్నేళ్ల నుంచి ఉందో, దాదాపు వందేళ్ల నుంచి ఉంది అంటారు. గత ప్రభుత్వంలో రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు ఈ గుడి నిర్మాణాన్ని కూలజేయడం జరిగింది. అప్పట్లో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రోడ్డు నిర్మాణం అయిపోతానే గుడి కట్టించేస్తాం అని చెప్పి చెప్పినారు.
దేనికి
ఇంతవరకు రోడ్డు పూర్తి చేశారు కానీ గుడి నిర్మాణాన్ని మాత్రం నిర్లక్ష్యం చేశారు. ఎక్కడైతే రోడ్లలో దేవాలయాలన్నీ కూడా కూల్చుతారో అక్కడ పక్కన ఏదో ఒక స్థలం చూపించి దేవాలయాలు కట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేసి విస్మరించింది. అందుకే ప్రజల మనోభావాలకు అనుకూల అనుభవంగా అనుకూలంది ఈ టెంపుల్ను పునర్నిర్మించాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉంటారు. మరి వారి మనోభావాలను గౌరవించి, గుర్తించి, సాంప్రదాయాలను గౌరవించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే స్థానికులు అందరూ, స్థానిక నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా భూమి పూజ చేసి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన వాళ్ళు, మన తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజలు అందరూ కూడా ఎమ్మెల్యేతో పాటు బీజేపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు, వారందరూ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజ భూమి పూజ కార్యక్రమం జరిగింది. రెండు నెలల్లో ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకందరికీ దర్శన భాగ్యం కల్పిస్తాం కల్పిస్తాం ఈ ప్రభుత్వం.
మేడం
ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వ హయాంలో రోడ్డు వైడనింగ్లో ఈ గుడిని కూల్చేయడం జరిగింది.
ఇచ్చండి అదే
అప్పుడు ఈ గుడిని మళ్ళా కట్టిస్తామని ప్రామిస్ స్థానికులకు చేయడం జరిగింది. కానీ ఆ విధంగా ఏ విధమైన యాక్షన్ జరగలేదు. ఈ లోపల ప్రభుత్వం మారడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం గెలిచి కడపలో కూడా తెలుగుదేశం అభ్యర్థి గెలవడం జరిగింది. మనము ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో పెద్ద ఎత్తున ఇక్కడ లోకల్లో ఉన్న ప్రజలు వచ్చి ఈ గుడి కట్టియాలని చెప్పాము.
పై పెట్టు మన ఆడియో వచ్చేట్టు. అదే
ఆ రోజు కూడా వాగ్దానం చేసాము. అందరూ మాసాపోట నివాసులందరూ, మా తెలుగుదేశం నాయకులు కానీ ప్రతి ఒక్కరు వచ్చి మనకు ఈ గుడి కట్టాలని చెప్పినారు. మూడు గుళ్ళు కావాలన్నారు. వాళ్ళ అభిష్టం మేరకే ఈరోజు అధికారంలో రాగానే ఇమ్మీడియట్గా ఆ విధంగా పనిచేసి ఈ గుడికి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఈ గుడి పనుల యొక్క ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది, భూమి పూజ. ఏ విధంగా ఈ యొక్క గుడులు ప్రజల యొక్క మనోభావాలకి అనుగుణంగా ముందుకెళ్తామో అలాగనే ప్రజల సురక్షితము, ప్రజల సేఫ్టీ, మంచి కడప నగరాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా కూడా ముందుకు పోతాము.
పై పట్టుకున్నాను, కింద కింద పట్టుకోవాలి.
ఈక్వల్లీ గుడిలాగానే మొన్ననే వాసన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్టోమ్ వాటర్ డ్రైన్స్ మీద కూడా జీవో తెప్పించుకొని వాటిని కూడా కంటిన్యూ చేస్తూ ఏదన్నా వర్షం పడితే కడప నగరము సురక్షితంగా ఉండాలా, సేఫ్టీగా ఉండాలన్న ఆలోచనతో ఇరవై రెండు స్టోమ్ వాటర్ డ్రైన్స్ కూడా ప్రత్యేక జీవో ద్వారా అప్రూవల్ తెచ్చుకున్నారు మన అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు. ప్రతి ఒక్క మన అడుగు ప్రభుత్వ పరంగా, ఎమ్మెల్యే పరంగా, అధ్యక్షుల వారు కానీ, ఎమ్మెల్యే కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాం.
ఏవో అడిగి సరే
రాబో తరాల్లో యువత యొక్క భవిష్యత్తు కోసం పనిచేస్తాం.
చూపించి ముందు పెట్టినా
వృద్ధులు, పెద్దవాళ్ళు ఒక సేఫ్టీ నగరంలో, కడప నగరంలో బతికే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇది మొదలు.
ఆడియో వచ్చింది.
ఇంకా ముందుకెళ్తే ఈ యొక్క సంవత్సరం రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన అఘాయిత్యాల వల్ల అనేక విధంగా ఆర్థిక ఇబ్బందులతో ఇప్పుడే ఒక సంవత్సరం కావస్తున్నాము. కొంచెం బయటపడడం జరిగింది. ఇంకా చాలా వాగ్దానాలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ముందుకు వస్తున్నాము. డెఫినెట్గా ఆర్థికంగా అభివృద్ధి చెంది పటుత్వం సాధించి కడప నగర అభివృద్ధి కోసం డెఫినెట్గా పనిచేస్తాం. మీకు ఇంతకుముందే తెలుసు, ఒక నెల క్రితం ఐటీసీ కంపెనీని సిఎస్ఆర్ నిధులతో వాళ్ళు వచ్చేసి దీన్ని టేక్ ఓవర్ చేయబోతున్నారు.
జాయింట్ కాడ పట్టుకోకు, జాయింట్ కాడ పట్టుకోకు, కింద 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 వైరు పెట్టాలి.
తద్వారా కడప నగరంలో ఉన్న డ్రై వేస్ట్ అంటే తడి చెత్త, పొడి చెత్తను కూడా సపరేట్ చేసి మనం దాన్ని ఎప్పటికప్పుడు సస్టైనబుల్ మెథడ్లో ఈ కడపలో ఆ చెత్త లేకుండా మనం చేయాలి.
ఆడ పైకి పో, పైకి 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 తీసుకో. దగ్గర దగ్గర దగ్గర
చెత్త తీసుకుపోయి ఒక చోట వేయడం కాదు, దాన్ని రీసైక్లింగ్ చేసేసి ఆ చెత్త అనేది కడపలో ఉండకూడదు. సో వెట్ వేస్ట్ ద్వారా అంటే తడి చెత్త ద్వారా వెంటనే బ్రిక్స్ తయారు చేస్తారు ఇరవై నలభై ఎనిమిది గంటల్లో. ఆ ప్రా ఆ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం. దాంతోపాటు పొడి చెత్త ద్వారా దాన్ని రీసైక్లింగ్ చేసేసి ఒక వస్తువులు తయారు చేసి దాన్ని కూడా పంపించేస్తారు. సో దీనికి కడప నగర ప్రజల యొక్క మాకు వాళ్ళ సహకారం కావాలా, ఇది ముఖ్యంగా కోరుకుంటున్నాను. ప్రజల సహకారం లేకుండా మేము ఏమీ చేయలేము. మీరు తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఇస్తేనే మనం ఇవన్నీ చేసి మన కడపలో చెత్త లేకుండా చేసుకోవాలా. ఆల్రెడీ ఈ సంవత్సరము కడప నగరం అత్యంత తక్కువ కాలుష్యం గల నగరంగా మంచి ర్యాంక్లో వచ్చింది. దీన్ని ఇంకా అభివృద్ధి పనిచేసేసి ఆంధ్ర రాష్ట్రంలోనే కడప కార్పొరేషన్ మొదటి స్థానంలో ఉండాలా. మనకు ఆదాయపరంగా కూడా మనం చాలా తక్కువ స్థాయిలో ఉన్నాం. దాంట్లో కూడా మనం ఇంప్రూవ్ చేసుకొని నిధులు స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ నిధులు తెచ్చుకొని మనము ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. ప్రతి ఒక్క వర్గం యొక్క సురక్షితంగా వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా పని చేయడానికి కోసమే.